హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి 9వ తారీఖు 10వ నెల 2025వ సంవత్సరం అండి. అలాగే చూసుకున్నట్లయితే గురువారం, టైం వచ్చేసి 7 గంటల 49 నిమిషాలు అయితే అవుతుంది. ఈరోజు మనం ఒక car Tata Hexa XM variant 2017 manufacturing 18 registration అండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 42,000 కిలోమీటర్లు తిరిగింది. Genuine reading, first owner car, non accident car అండి. కీస్ 2 కీస్ అయితే ఉన్నాయి, ఇన్సూరెన్స్ అయితే ఉంది. బ్లూ కలర్ కారు. ఈ కార్ని కరీంనగర్ జుబేర్ గారికి అయితే అమ్మటం అయితే జరిగింది. మన యూట్యూబ్ ఛానల్లో 6,80,000 రూపాయలు వాట్సాప్లో, గ్రూప్స్లో, అలాగే యూట్యూబ్ ఛానల్లో పెట్టాను. 6,80,000 రూపాయలు. 6,40,000 రూపాయలకి కస్టమర్, ఢిల్లీ కస్టమర్ దగ్గర నుంచి ఈ కార్ను అయితే జుబేర్ గారికి అయితే అమ్మటం అయితే జరిగిందండి. 6,40,000 రూపాయలకి కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అండి. కారుకు సంబంధించినటువంటి కీని మన నరేందర్కి అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మనోడు తీసుకెళ్ళి కారు కంటైనర్ ఎక్కిస్తే ఈ రోజు బయలుదేరితే ఈ రోజు నుంచి 5 నుంచి 7 రోజుల వ్యవధిలో ఈ కారు హైదరాబాద్ మేడ్చల్లో అయితే ఉంటుంది. జుబేర్ గారు కరీంనగర్ నుంచి వచ్చి ఈ కారును అయితే రిసీవ్ చేసుకోవటం అయితే జరిగిద్దండి. ఒకసారి కారు మొత్తం సింపుల్గా చూపిస్తాను, చూడొచ్చండి. టాటా HEXA XM variant అండి. Alloy wheels company fitted alloy wheels, XM variant alloy wheels రావు. ఈ కారుకి ఎలై వీల్స్ అయితే వేయించుకోవడం జరిగింది. కారు ఓనర్ గారు ఢిల్లీలో. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, బ్లూ కలర్ కార్ అండి. స్టెప్నీ చూసుకున్నట్లయితే అన్యూజ్ అండి ఈ కార్ది. ఈ కారుకి ఫుట్ రెస్ట్ వేయించాను. వీడియో తీసినప్పుడు ఫుట్ రెస్ట్ లేదు, ఈ కారు ఫుట్ రెస్ట్ వేయించడం జరిగింది. అలాగే వెనకాల బంపర్ వేయించడం జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చండి, కారు టైర్స్ దాదాపుగా 70% టైర్స్ ఉన్నాయి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి 80-90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే ఫుల్ మ్యాటింగ్ కూడా వేయించానండి ఈ కారుకి. ఫుల్ మ్యాటింగ్ వేయించాను, ఫ్లోర్ మ్యాటింగ్ చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే డైమండ్ స్క్రీన్ అయితే వేయించడం జరిగింది, కెమెరా వేయించడం జరిగింది. సేఫ్టీ విషయంలో 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. 42,000 తిరిగినటువంటి కార్ అండి. HEXA XM variant అండి. ఈ కారుని నేను 6,40,000 రూపాయలకి అమ్మటం జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అండి. ఆ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. ఇంకొక కారు కూడా అమ్మాను, అమేజు. ఈ కారు వెళ్ళినామంటే ఆ కారు ఈ లైన్లోకి అయితే వచ్చింది. అది హైదరాబాద్ వాసులకైతే అమ్మడం జరిగింది. అది వేరే వీడియో అయితే ఉంటుంది. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్. అందరూ బాగుండాలి. జై హింద్.